యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదిన వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాము. నేను నేల మీద పడి, సౌలా సౌలా, నీవెందుకు నన్ను హింసించుచున్నావని నాతో ఒక స్వరం పలుకుట వింటిని.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు తండ్రి ఇంట అనేక నివాస స్థలాలు ఉన్నాయని చెప్పి వాటిని ఆ నివాస స్థలాన్ని సిద్ధపరుస్తూ ఆ నివాస స్థలాల్లో నివసింపజేయడానికి మన కోసం త్వరగా రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. మరొక పర్యాయము కొద్ది మాటలతో, ఒక 4 పాయింట్లు, 5 పాయింట్లు, 6 పాయింట్లతో దేవుని వాక్యాన్ని అపోస్తుల కార్యములోంచి దైవికమైన సందేశాన్ని, ఆత్మ సంబంధమైన సత్యాలు వివరించడానికి దేవుని సన్నిధిలోంచి నేను పొందుకున్న ఈ సమయాన్ని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ ప్రార్థనా మనవులు తప్పక తెలియజేయండి. We are ready to pray for you. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా 2 ఫోన్ నంబర్లు ఉన్నాయి. SHANTHI TV Nellore అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్, బెల్ సింబల్ని మీరు ప్రెస్ చేయండి. తద్వారా మీకు నోటిఫికేషన్లు వస్తాయి. జిఎంసి సంతోష్ నెల్లూరు అనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో యోహాను సువార్త సంబంధించిన మెసేజ్లు అన్నీ ఉన్నాయి. 2020, 2021, 2022లో ఉన్నటువంటి ఆ సందేశాలన్నీ అందుబాటులో ఉన్నాయి. కనుక ఆ సందేశాలు మీరు చూడొచ్చు. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. నిన్న మనం కొన్ని విషయాలు, అనుకోని సంఘటనలు, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్. పౌలు జీవితంలో ఈ 5 సంఘటనలు మాత్రమే, నిన్న ప్రస్తావించినటువంటి 5 సంఘటనలు మాత్రమే జరిగాయని కాదండి. ఉదాహరణకి అతడు గొప్ప వెలుగు చూడడం, అతడు యేసుని స్వరం వినడం, అతడు అంధుడు అవడం, అతడు చూపును పొందడం, అతడు ప్రార్థించడం అనేటువంటి విషయాలు మనం మాట్లాడుకున్నాం. తర్వాత నుంచి అతను ప్రార్థన చేశాడు, తర్వాత నుంచి యేసు స్వరం విన్నాడు. ఆయన తర్వాత నుంచి ఆత్మ సంబంధమైన దృష్టిని పోగొట్టుకోకుండా, అంధుడు కాకుండా ఆత్మీయ చూపును కలిగి కొనసాగించాడు తన జీవితాన్ని. అనుకోని సంఘటనలు అంటున్నప్పుడల్లా అవన్నీ అద్భుతాలని కాదు. అద్భుతాలు అంటే అదే పనిగా జరిగేవి కాదు, అరుదుగా జరిగేవి. వాస్తవంగా మన జీవితంలో మనం గాలి పీల్చుకొని ఈ క్షణం నుంచి మరో క్షణం వరకు బతికున్నామంటే అదొక అద్భుతమే. ఏ క్షణమున ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఈరోజు ఈ క్షణము నుంచి నేను మరొక క్షణములోకి ట్రాన్స్ఫర్ అయ్యి పాస్ట్లోంచి ప్రజెంట్లోకి వచ్చాను అంటే అదొక అద్భుతమే. కానీ దీన్ని ఎవరు అద్భుతం, అయ్యో దేవుడు నన్ను ఈ సెకండ్ లాస్ట్ సెకండ్ కాపాడాడండి, దానికి ముందు సెకండ్ కాపాడండి, ఎవరు స్తుతిస్తూ చిన్న మైన్యూట్ విషయమే కదా, చిన్న విషయం కదా అని ఎవరు పట్టించుకోరు. భోంచేసి రాత్రి పడుకొని నిద్రపోయాం, ఉదయం లేస్తానికి గ్యారంటీ లేదు. ఏ గ్యారంటీ మనం ఇవ్వగలం? 100% గ్యారంటీ నేను ఖచ్చితంగా లేస్తానండి అని చెప్పలేము. అలా చెప్పగలిగినటువంటి కొందరు, రేపు ఉదయాన్నే లేచి నేను అక్కడ మిమ్మల్ని కలుస్తున్నాను అని చెప్పగలిగిన వాళ్ళు కొంతమంది, చెప్పిన వాళ్ళు కొంతమంది ఆ రాత్రి పడుకున్నారే కానీ తిరిగి లేవలేదు. నా స్నేహితుడు ఒక ఆయన తాను చనిపోవడానికి ఇంచుమించు ఒక వారం రోజులు ముందు నా దగ్గరికి వచ్చి తెల్లవారుజామున 3 గంటల సేపు నాతో మాట్లాడాడు. తర్వాత రేపు ఉదయాన్నే నెల్లూరు వెళ్ళాలి, ఓ ప్రాంతం సోమశిల నుంచి నెల్లూరు వెళ్ళాలని కుటుంబ సభ్యులు చెప్పాడు. కానీ తిరిగి లేవలేదు. అంటే మనిషి జీవితంలో వాని చేతిలో లేదు. టీవీ రిమోట్ మన చేతిలో ఉంటే ఉండొచ్చు, లేకపోతే ఏసీ యొక్క రిమోట్ మన చేతిలో ఉండొచ్చు, కానీ మన జీవితం యొక్క రిమోట్ మన చేతిలో లేదు. మన జీవితం యొక్క రిమోట్ ప్రభు చేతిలో ఉంది. ప్రభు దానికి మన జీవితానికి ఒక ఎక్స్పైరీ డేట్ పెట్టాడు. ఆ ఎక్స్పైరీ డేట్ ఎప్పుడో మనకు తెలియదు. అది QR code లాంటిది కాదు, దాన్ని స్కాన్ చేసినా మనకు అది అర్థం కాదు, మనకు తెలియదు. మన మరణాన్ని దేవుడు నిర్ణయించాడు. మన జననాన్ని నిర్ణయించిన దేవుడు మన మరణాన్ని కూడా నిర్ణయించాడు. మరణానికి జననానికి మధ్యలో మనకు జీవితాన్ని ఇచ్చి 70, 80, 90 సంవత్సరాల ఆయుష్నిచ్చి బతకండి మీరు అని మనల్ని బ్రతకమని ప్రోత్సహించాడు మన పరలోకపు తండ్రి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ కార్యక్రమం ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30 వరకు ప్రసారం అవుతుంది. టీవీలో మీరు చూడాలనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఉదయం వచ్చిన సందేశమే సాయంత్రం వస్తుంది. యూట్యూబ్ అంటే ఎలాగో అప్లోడ్ అయి ఉంటుంది కాబట్టి సందేశాన్ని మీరు ఎనీ టైం మీరు క్లిక్ చేసి చూడొచ్చు. చూడాలనుకుంటే, చూడాలని ఒత్తిడి చేయను నేను, కానీ మరి దీనికన్నా బెటర్ ప్రోగ్రామ్స్ ఉండొచ్చని మీరు అనుకుంటున్నప్పుడు వాటిని చూడండి, లేదా ప్రార్థన చేసి ఒక తీర్మానం తీసుకొని చూడండి. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది దేవుని చిత్తమే, జరగాల్సిందే దేవుని చిత్తమే. పరలోకమందు నెరవేరినట్లు దేవుని చిత్తము మన మధ్యలో, మనలో, మన జీవితాల్లో నెరవేరాలి అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. కాబట్టి కార్యక్రమాలు చూడండి అని చెప్తున్నాను ప్రేమపూర్వకంగా. చూడడం చూడకపోవడం అనేది అది మీ ఇష్టం. కాబట్టి దీన్ని ఎంతమంది చూశారు ఎంతమంది చూశారని చెప్పుకొని గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. యూట్యూబ్లోనూ వాటిలోనూ పాపులర్ కావాలని నాకు ఆశ లేదు. యూట్యూబ్లోనైనా దేనిలో అయినా పాపులర్ కావాల్సింది ప్రభువే కానీ ప్రభు వాక్యాన్ని ప్రకటించే ప్రజలు కాదు, ప్రభు సేవకులు కాదు. సందేశము పాపులర్ కావాలి కానీ సందేశకుడు పాపులర్ కాకూడదు. ఈ రోజులో సందేశం పాపులర్ కావడం లేదు, సందేశకుడే పాపులర్ అవుతున్నాడు. ఓహో అతను కదా టీవీ స్పీకర్ కదా అంటున్నారే కానీ ఆ రోజు చెప్పబడిన వాక్యం ఇది కదా, ఆ సందేశం ఇది కదా అనేటువంటి మాటలు చెప్పేవాళ్ళు కనిపించడం లేదు. అకస్మాత్తుగా పౌలు జీవితంలో ఒక వెలుగు, పౌలు జీవితం అంతా తెలియని చీకటి, ఆత్మ సంబంధమైన చీకటి అలుముకొని ఉన్నప్పుడు నీతిమంతుల కోసం, యథార్థవంతుల కోసం వెలుగు విత్తబడి ఉన్నది అన్నట్టుగా ఆయన కోసం వెలుగు విత్తబడింది. ఆ వెలుగు దమస్కు మార్గం దగ్గర, at the gate of Damascus, ఆ వెలుగు ప్రత్యక్షమైంది. ఇది దమస్కు యొక్క వెలుగు కాదండి, అది యెరూషలేము వెలుగు కాదు, దమస్కు యొక్క వెలుగు కాదు, it's heavenly light. అతను ఉండేదేమో ఇజ్రాయెల్ దేశంలో, అతను వచ్చిందేమో సిరియా దేశం. ఒక దేశం దాటి మరొక దేశం వచ్చాడు. కానీ అక్కడికి వచ్చినప్పుడు స్వర్గపు కాంతి వారి మీద ప్రకాశించింది. అదేంటండి ఇది? రెండు దేశాల కాంతి కాదు అది, అది స్వర్గపు కాంతి. రెండు దేశాల కాంతి. తెల్లవారుజామునే బయలుదేరాడు, అక్కడ కాంతి లేనప్పుడే, వెలుగు లేనప్పుడే బయలుదేరి వచ్చాడు. ఇక్కడికి వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నంకి వచ్చేసరికి మంచి వెలుగు వచ్చింది, బాగానే ఉంది. కానీ గుర్తించగలిగిన ఒక ప్రత్యేకమైనటువంటి వెలుగు, దైవికమైన వెలుగు అతని జీవితంలో ప్రవేశించింది. దాని గురించి మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. ఆ వెలుగు అతన్ని పడవేసింది, అతన్ని ఆపివేసింది, అతని ప్రయాణాన్ని నిలిపివేసింది అని మనం మాట్లాడుకున్నాం. మనం ఆలోచించిన విషయాలు. రెండవదిగా యేసు మాట్లాడడం.
యేసు మాట్లాడడం ఎలా అద్భుతం అవుతుందండి అని అంటారేమో. యేసు మాట్లాడడం అద్భుతం కాదా? అనుదినము యేసు మాట్లాడుతున్నాడు, వాళ్ళకేమో అద్భుతం కాకపోవచ్చు. కానీ సౌలు జీవితంలో సౌలుతో, లేదా పౌలు జీవితంలో పౌలుతో మొట్టమొదటిసారి దేవుడు మాట్లాడిన మాటది. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ని ఎవరు మర్చిపోలేరు. నాతో 777వసారి దేవుడు మాట్లాడినప్పుడు అని అంటారు, కానీ మొట్టమొదటిసారి దేవుడు నాతో మాట్లాడినప్పుడు. అంతెందుకంటే అబ్రహాము జీవితంలో ఉదాహరణ తీసుకుంటే ఆదికాండం 12వ అధ్యాయంలో దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు మొట్టమొదటిసారి, ఫస్ట్ టైం. అతను ఎలాగా దేవస్వరాన్ని గుర్తించగలిగాడో మనకు తెలియదు. దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై నేను ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని చెప్పలేని పరిస్థితి, నేను అబ్రహాము దేవుణ్ణి అని చెప్పలేని పరిస్థితి, లేకపోతే నేను ఆదాము దేవుణ్ణి, హనోకు దేవుణ్ణి, నోవాహు దేవుణ్ణి అని చెప్పలేని పరిస్థితి. కారణం ఏంటి? వీళ్ళెవరూ ఆయనకి తెలియకపోవచ్చు. కారణం ఎందుకు అంటే వాళ్ళు వేరే దేశంలో ఉన్నారు, ఇతను వేరే దేశంలో ఉన్నారు. ఇతను అన్యుల దేశంలో నదికి అవతల ఉన్నాడు, నదికి యువతల వీళ్ళు ఉన్నారు. వీళ్ళు నదికి యువతల ఉన్నట్టు ప్రజలు, తేడా ఉంది వాళ్ళకి వీళ్ళకి. అబ్రహాం ఎక్కడో దూరంగా ఉన్నాడు. చూసారా? మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు ఎవరినో కొందరిని ఏర్పాటు చేసుకున్నాడు. మూడో కీర్తనలో అనుకుంటాను, ఆయన తన కొరకు భక్తులను ఏర్పరుచుకుని ఉన్నాడు. తన కోసం, తన మహిమ కోసం, తన ఘనత కోసం భక్తుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అనగా మనల్ని, నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అనగా దాన్నే బైబిల్ భాషలో ప్రీ డెస్టినేషన్ అన్నారు. అనగా ముందుగా నిర్ణయించడం. నేను నియమించి ఉన్నాను. 14వ వచనం చివరి భాగంలో నిన్ను నియమించి ఉన్నాను, I have ordained you or appointed you అన్నాడు. మానవుల దగ్గర మనకు దొరికింది డిసప్పాయింట్మెంట్, దేవుని దగ్గర దొరికింది మనకు అపాయింట్మెంట్. కొన్ని వేల డిసప్పాయింట్మెంట్లు మనం చూసాం, కానీ దేవుని యొక్క ఒక్క అపాయింట్మెంట్ వేల డిసప్పాయింట్మెంట్స్ని డిసప్పియర్ చేస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు మాట్లాడడం, లేఖనములో నుంచి యేసు స్వరం విన్నాడని కాదు, అక్కడ స్వయంగా యేసు యొక్క స్వరం, దేవుని కుమారుడైన యేసు యొక్క స్వరం విన్నాడు. యెహోవా స్వరానికి యేసు స్వరానికి వ్యత్యాసం ఉందనో ఎటువంటి ఏమో ఆలోచించలేదు. మునుపెన్నడూ తాను స్వయంగా యెహోవా దేవుని స్వరం కూడా వినలేదు. కానీ ఇప్పుడు యేసు స్వరం విన్నప్పుడు, యేసు అనే వ్యక్తి 33 సంవత్సరాలు తిరిగిన వ్యక్తిగా వాళ్ళకి పరిచయం అంతవరకే, కానీ యేసు మాట్లాడటం చనిపోయి మళ్ళీ ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత అనేది వాళ్ళకున్న అభిప్రాయం. యేసు చనిపోయాడు, అయిపోయింది దాంతో, అది యూదుల యొక్క వాదం. లేదు, చనిపోయి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు అనేది మన వాదం.
యేసు చనిపోయి పాతి పెట్టబడినాడు, లేదా సమాధి చేయబడ్డాడు, that's all, ఆయన చాప్టర్ అయిపోయింది అనేది. కానీ యేసు మరణం తర్వాత కొత్త అధ్యాయం ఆరంభమైంది అనేది మన యొక్క వాదన. అందుకనే పౌలు యొక్క వాదన తప్పు అని చెప్పడానికి పౌలుతో ప్రభు మాట్లాడాడు. నీ సిద్ధాంతాలు లేకపోతే నీ యొక్క బోధలు, నీ యొక్క సూత్రాలు ఇవన్నీ తప్పని నిరూపించడానికి ఆయన తన స్వరాన్ని వినిపించగలిగిన దేవుడు. దైవస్వరం విన్నప్పుడు, దైవ దర్శనం చూసినప్పుడు మన దృక్పథం, మన యొక్క స్వాభిప్రాయాలు మారిపోయేటువంటి అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. అకస్మాత్తుగా అతడు అంధుడైపోవడం, అకస్మాత్తుగా అతడు అంధత్వం నుంచి బయటపడడం, వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. అంతేకాకుండా అతడు ప్రార్థన చేయడం ఒక అద్భుతమని, ప్రార్థన చేస్తూ ఉన్నవాడు ఇప్పుడు ప్రార్థన చేశాడు గొప్ప సంగతి ఏం కాదు. అసలు ప్రార్థన చేయనివాడు అంటే పౌలు ప్రార్థన చేశాడు, యెహోవా దేవునికి ప్రార్థన చేశాడు, దేవాలయంలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. యేసునామంలో తను ఎప్పుడు ప్రార్థన చేయలేదు. యేసునామంలో తాను చేస్తున్నట్టు మొట్టమొదటి ప్రార్థన అది. ఆ ప్రథమ ప్రార్థనకే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రథమ ప్రార్థనలకు మాత్రమే ప్రత్యక్షమవుతాడని కాదు దాని అర్థం. తనను అంగీకరించాడు అనడానికి గుర్తుగా ఆ ప్రార్థన ఆన్సర్డ్ ప్రేయర్ అయిపోయింది. ఒకసారి కనిపించు ప్రభువా, దమస్కు మార్గం దగ్గర కనిపించావు, మళ్ళా కనిపించమని ఆ పౌలు గారు అడిగారో లేదో మరి మనకు తెలియదు. లేఖనాల్లోంచి యేసును అనేక సార్లు సందర్శించినటువంటి పౌలు. దేవుని స్తోత్రం. ఇప్పుడు అక్షరార్థమైనట్టు యేసు యొక్క స్వరాన్ని విన్నాడు, యేసును చూడగలిగాడు. వీటి గురించి మనం నిన్న మన జీవితంలో కూడా అనుకోని సంఘటనలు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి, జరగబోతూ ఉంటాయి. సమయంలో రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక, ఇంకొక 13-14 నిమిషాలు టైం ఉంది కనుక దీంట్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాలి కనుక మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 7వ వచనం. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయం 7వ.
నేను నేల మీద పడి, సౌలా సౌలా, నీవెందుకు నన్ను హింసించుతున్నావని నాతో ఒక స్వరం పలుకుట వింటిని.
చాలు, నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. As I fell to the ground, ఆ దమస్కు గడ్డ మీద నేను పడ్డప్పుడు, దమస్కు నేల మీద పడ్డప్పుడు, as I fell to the ground, as I was thrown by someone or kicked by someone, I heard a voice say, Saul, Saul, why are you persecuting me? చదువుదాం వాడుక భాషలో.
నేను నేల మీద కూలిపోయాను.
నేను నేల మీద కూలిపోయాను, కుప్ప కూలిపోయాను. I was collapsed, అక్కడ పడిపోయాను.
నాతో ఒక స్వరము, సౌలా సౌలా, నన్ను ఎందుకు హింసించుతున్నావు అని అడిగి తిని.
స్తోత్రం. అడుగుట వింటనే, అడిగి తిని, అడిగింది ఆ స్వరం. అంటే ఏ విధంగా యెరికో గోడ కూలిపోయిందో అలాగే సౌలు కూలిపోయాడు. అక్కడ కుప్ప కూలిపోయాడు. యెరికో గోడ కూలిపోయింది, బాగానే ఉంది, ఎటువంటి భూకంపం లేదు, ఏమీ లేదు, సడన్గా కూలిపోయింది, ఏం అర్థం కాలేదు. యెరికో వాసులు నమ్ముకున్నటువంటి, తమకు భద్రతనిచ్చినటువంటి, తమకు వలయములాగా ఉన్నటువంటి ఆ గోడ కూలిపోయింది. ఆ గోడ కూలిపోయింది కాబట్టి లోపలికి ఇశ్రాయేలు ప్రజలు ప్రవేశించగలిగారు. బహుశా వారు ఐగుప్తులోంచి తీసుకొచ్చినట్టు ధనం వారికి చాలదేమో, వారికి ప్రత్యక్ష గుడారమై కట్టుకోవాలి కాబట్టి యెరికో వాసుల యొక్క ధనాన్ని కూడా వారు దోచుకున్నారు. కొల్ల సొమ్మును సంపాదించుకున్నారు, కొల్ల సొమ్మును పంచుకున్నారు. తర్వాత ఆ సొమ్ము ఐగుప్తీయుల ధనమైనా, యెరికో వారి ధనమైనా, ఇంకెవరి ధనమైనా కానీ అది దేవుని సేవ కొరకు లేకపోతే ప్రత్యక్ష గుడారపు పరిచర్య కొరకు వాడబడిందని మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ఏదేమైనప్పటికీ మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట, యేసు హింసించబడ్డం, లేదా యేసును హింసించడం, the persecuting Jesus అనగా శ్రమ పడుతున్నటువంటి, సిలువ వేయబడిన యేసుని కాదు, హింసించబడుతున్న యేసు. సౌలా సౌలా నన్నెందుకు హింసించున్నావు? చూడండి, తర్వాత నీవు హింసించుతున్నా, ఆ హింసించడం అనేదాన్ని హైలైట్ చేసి మాట్లాడాడు ప్రభు. నేను మీ యూదుల మధ్యలో సంచరించిన యేసునని కాదు, నీవు హింసించుతున్న ఐడెంటిటీ చెప్తున్నాడు. నజరేయుడగు యేసు అనగా గలిలయలోని నజరేతు ప్రాంతపు వాడనైనటువంటి ప్రవక్తల చేత నజరేయుడగు యేసు అని పిలువబడినటువంటి ఆ యేసు నేను. లేఖనాల్లో ప్రస్తావించబడిన ప్రవచనాల్లో ముందుగా చెప్పబడిన యేసు నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా అని నాతో చెప్పాను. స్తోత్రం. నువ్వెవరు అని అడిగినప్పుడు చెప్పాడు, లేకపోతే చెప్పే అవకాశం లేదు. నీవు హింసించుతున్న యేసు, హింసించబడుతున్నటువంటి యేసు, ఇంతకాలము హింసించబడుతున్నా, అప్పటికి 8-9 సంవత్సరాలుగా, అనగా 34 నుంచి మనం ఆలోచిస్తే సంఘం ఆరంభమైన దగ్గర నుంచి 8వ అధ్యాయంలో సంఘంలో హింస పెరిగింది. 9వ అధ్యాయంలో పౌలు యొక్క మారు మనసు కలిగింది. ఒక 8-9 సంవత్సరాల కాలం పౌలు ఈ హింసించే బాధ్యతను తీసుకున్నాడు. ఇంచుమించు ఆ పనిలో ఉన్న వారందరికీ తను ఒక హెడ్ లాగా మారిపోయాడు అనుకోవచ్చు.
హింసించబడిన యేసు తిరిగి హింసించలేదు. దూషించబడినప్పటికీ ఆయన ప్రతి దూషణ చేయనట్లుగా హింసించబడినప్పటికీ ఆయన ప్రతి హింస చేయలేదు. ప్రజలు హింసిస్తున్నప్పటికీ, అనగా యూదులు, తోటి యూదులు, స్వకీయులు ఆయన్ని హింసించినప్పటికీ కూడా ఆయన సహించి భరించి దాని ప్రస్తావన కూడా తీసుకొని రాకుండా తన ప్రజలు అంతగా హింసించబడుతున్న ఇంచుమించు 9 లేదా 10 సంవత్సరాలు వేసుకోండి, హింసించబడిన నోరు తెరవని యేసు. యేసు మాత్రమే కాదు, యేసు యొక్క ప్రజలు కూడా బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెల్లాగా మౌనంగా ఉండిపోయారు. దేవుని స్తోత్రం. ప్రభువు చూపించిన మాదిరి ప్రకారము ప్రతికూల పరిస్థితుల్లో మనము నోరు తెరవక మౌనంగా ఉంటూ ప్రభు చేతికి అప్పగించుకుందాం మనల్ని మనము ప్రతీకారం తీర్చుకునే వాళ్ళుగా, పగ తీర్చుకునే వాళ్ళుగా కాకుండా ప్రభు చేతికి అప్పగించుకునేవారుగా ఉందాం. దేవుని స్తోత్రం. యేసును హింసించడం, యేసును హింసించగలరా? గలరు. యేసు హింసించబడ్డాడు, చిత్రహింసలకు గురయ్యాడు. యేసు హింసించబడడం దేవుని చిత్తం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం ప్రకారం it is God's will that he should suffer or be persecuted or tormented or crucified. ఆయన సిలువ వేయబడడం కానీ, చిత్రహింసలకు గురేయడం కానీ ఇది దేవుని చిత్తమే. దేవుడు అనుమతించిన శ్రమలు అవి, తాను కొని తెచ్చుకున్న శ్రమలు కాదు. మనకు వచ్చేటువంటి శ్రమలు 90% మనం నోటి మాంద్యం వల్ల, లేకపోతే నోటి యొక్క ఏమంటారు స్లిప్ ఆఫ్ the tongue అన్నట్టుగా నోరు జారి అనడం వల్ల, లేకపోతే తొందరపాటు వల్ల మనకు వచ్చే చాలా వరకు వచ్చే ఇటువంటి శ్రమలే. కానీ దేవుడు అనుమతించిన శ్రమల్లో భరిస్తే మనం ఆశీర్వదించబడతాం, వాటి ద్వారా మనం సరిచేయబడతాం, వాటి ద్వారా మనం ప్రకాశిస్తాం, సువర్ణం వల్లే ప్రకాశిస్తాం. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు త్వరగా ఒక 4 విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. నెంబర్ 1, యోహాను సువార్త 5వ అధ్యాయము 16వ వచనం.
ఈ కార్యములను విశ్రాంతి దినము చేసినందున యూదులు యేసుని హింసించిరి.
గమనించాల్సిన విషయం, యేసు హింసించబడ్డాడు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, అప్పటి నుంచి యూదులు ఆయన్ను హింసించడం ఆరంభించారు. The persecution against Jesus was began from there. అక్కడి నుంచి ఆరంభమైంది. ఏం చేశాడని హింస ఏంటి? ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, యేసు హింసించబడ్డం ఎవరు హింసించారు అంటే, సాంప్రదాయాలను సమర్థిస్తూ సాంప్రదాయాల బాటలో సాగుతూ సత్యాన్ని విస్మరించిన వారు యేసును విసిగించేటువంటి, ఇబ్బంది పెట్టేటువంటి, ఆయన్ను హింసించేటువంటి అవకాశం ఉందని మనం మాట్లాడుకున్నాం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యములు 26వ అధ్యాయము 14వ వచనంలో మనం గమనించినట్లయితే, మేమందరము
మేమందరమును నేలపడినప్పుడు సౌలా సౌలా నన్ను ఎందుకు మునికోలుకు ఎదురు తన్నుట
ముని కోలలకు ఎదురు తన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో
కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని.
నాతో హెబ్రీ భాషలో, హెబ్రీ భాషను ఎరిగిన దేవుడు, సమస్త భాషలు ఎరిగిన దేవుడు, భాషలకు అతీతమైన దేవుడు, ఆత్మ భాషలో మాట్లాడినటువంటి దేవుడని కాదు, హెబ్రీ భాషలో అనగా హెబ్రీ భాషను పౌలు ఎరిగి ఉన్నాడు. ఎందుకు, ఎలా మనం చెప్పగలము అంటే, సాధారణంగా ఒక యూదుడు హెబ్రీ భాష, గ్రీకు భాష ఇవన్నీ ఎరిగి ఉంటాడు. ఇక్కడ రాయబడిన మాటలు 21వ అధ్యాయము 40 వచనంలో అతడు హెబ్రీ భాషలో ఇట్లనెను. 22వ అధ్యాయము 2వ వచనం అతడు హెబ్రీ భాషలో మాట్లాడుట వారు విని ఎక్కువ నిశ్శబ్దంగా ఉండిరి అని రాయబడింది. అనగా హెబ్రీ భాషలో విన్నటువంటి దేవుని స్వరం గ్రీకు భాషలో కావచ్చు, లేకపోతే లాటిన్ భాషలో కావచ్చు, భాష ప్రాముఖ్యం కాదు, భావం ప్రాముఖ్యం. ఒక స్వరం నాతో పలుకుట ముని కోలకు అని కాదు, ముని కోలలకు ఎదురు తన్నుట నీకు కష్టం. దేవుని స్తోత్రం. అనగా దేవుని ప్రజలుగా ఉన్నవారిని, లేకపోతే యేసును హింసించేటువంటి విధానం చూడండి. యేసు యొక్క అనుచరులను హింసించడం, యేసును హింసించడమే. సంప్రదాయాలను కొనసాగిస్తూ సంప్రదాయాలకు వ్యతిరేకంగా మారారు అని, సంప్రదాయాలను ఉల్లంఘించారని అటాక్ చేశారు, ఆయన మీద దాడి చేశారు. ఇక్కడ రెండవదిగా యేసు యొక్క అనుచరులని, ఫాలోవర్స్ని హింసించారు. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తే, యేసుని హింసించే వాళ్ళు ఎవరు? The persecutors are still rising among us. మన మధ్యలోంచి ఆయన్ను హింసించే వాళ్ళు పుడుతూనే ఉన్నారు, ఇప్పటికీ ఆయన్ని హింసిస్తూనే ఉన్నారు. శరీర సంబంధంగా పుట్టినవాడు ఆత్మ సంబంధంగా పుట్టినవాడిని ఇప్పటికీ హింసిస్తూనే ఉన్నాడని గలతీ పత్రికలో మనం 4వ అధ్యాయంలో చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మనం గమనిస్తే 5, 6 వచనాలు మనం గమనిస్తే అక్కడ రాయబడిన
దేవుని దివ్యవాక్యమును రాబో యుగం సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుల్ని మరలా సిలువ వేయుచు
ఎస్ దేవుని తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు, బాహాటముగా ఆయన్ని అవమానపరుచున్నారు. కాబట్టి వాళ్ళ విషయంలో ఏం జరిగిందనేది, జరగబోతున్నది మనం పక్కన పెట్టేస్తాం. ఆయన్ను అవమానపరుస్తూ, ఆయన్ను సిలువ వేస్తూ, రెండో మారు సిలువ వేస్తూ, యూదులు అనబడిన వాళ్ళు లేకపోతే రోమీయులు అనేవాళ్ళు, యూదులు రోమీయులు కలిసి సిలువ వేశారు. ఇప్పుడు అనేకులు లేకపోతే తప్పిపోయిన వారు ఆయన్ని సిలువ వేసేటువంటి అవకాశం ఉంది. అనగా సంప్రదాయానికి ప్రాధాన్యత ఇచ్చేవారు ఆయన్ని హింసిస్తారని, ఆయన అనుచరులను హింసించే వాళ్ళని వాళ్ళు ఆయన హింసించినట్టని, తప్పిపోయిన వారు, ఆత్మ సంబంధమైన విషయాలు తప్పిపోయిన వారు, బ్యాక్ స్లైడ్ అయిన వాళ్ళు, వెనకంజ వేసిన వాళ్ళు, వాళ్ళు యేసుని హింసిస్తారని. తర్వాత నాలుగోదిగా ఒక విషయం నేను చెప్పి ముగిస్తాను. యోహాను పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయము 2, 3 వచనాలు చూద్దాం.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చి
యేసుక్రీస్తు శరీరధారిగా అనగా నరావతారిగా వచ్చినని, బాడీలో వచ్చినని, శరీరమును ధరించుకొని వచ్చినని ఏ వ్యక్తి నమ్ముతాడో, ఏ ఆత్మ నమ్ముతానో ఒప్పుకుంటాడో, కన్ఫెస్ చేస్తాడో, అది దేవునికి సంబంధించింది.
ఏ ఆత్మ నమ్మునో, ఏ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు.
ఏ ఆత్మ అయితే, ఏ వ్యక్తి అయితే ఆయన ఒప్పుకోదో, అనగా యేసు నరావతారిగా యేసు యొక్క ఇన్కార్నేషన్ని ఒప్పుకోకుండా ఉన్నటువంటి వ్యక్తి వాడు దేవుని సంబంధి కాదు, అపవాది సంబంధి.
దీనిని బట్టి దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు.
చాలండి సార్. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం, ఎవరైతే యేసు నరావతారాన్ని అంగీకరించకుండా ఉంటారో, యూదులు ఇప్పటికీ యేసు అనగా మెస్సియా రాలేదని వస్తాడని ఎదురు చూస్తున్నాడు. మెస్సియా వచ్చాడు, వెళ్ళిపోయాడనే సంగతిని వాళ్ళు గ్రహించడం లేదు. ఇంకా ఎవరి కోసమో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి గమనించండి, యేసు యొక్క నరావతారము అది చాలా ప్రాముఖ్యమైంది. అనేక సంవత్సరాలు నరావతారిగా మారడానికి ముందు అనేక సంవత్సరాలు పరలోక నివాసిగా ఉన్నటువంటి యేసు, ఆయన ఎవరి చేత హింసించబడుతున్నాడు అంటే, ఒకటి సంప్రదాయానికి ప్రాధాన్యతనిచ్చే వారి చేత హింసించబడుతున్నాడు. రెండోది ఆయన యొక్క అనుచరులను హింసించే వారి ద్వారా వారు ఆయన హింసిస్తున్నారని, లేకపోతే శ్రమ పెడుతున్నారని, త్రోవ తప్పిన వారు, లేకపోతే తప్పిపోయిన వారు, వరముల నుంచి తప్పిపోయిన వారు, వాళ్ళ వలన ఆయన హింసించబడుతున్నాడని, నాలుగవదిగా ఆయన నరావతారాన్ని అంగీకరించిన అవిశ్వాసుల వలన ఆయన హింసించబడుతున్నాడని, సిలువ అనుభవానికి గురవుతున్నాడని, మరలా సిలువ వేయబడుతున్న అనుభవానికి వస్తున్నాడని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అలాగైతే యేసును మరలా సిలువ వేసే అనుభవం కాకుండా, ఒకసారి సిలువ వేయబడ్డాడు, మరలా మరలా ఆయన సిలువ వేయబడాల్సిన అవసరం లేదు. ఆ మరలా సిలువ వేసేటటువంటి గుంపులో మనం ఉండకుండా ఆ సిలువను బట్టి ఆయన్ను స్తుతిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.